Hello friends, welcome to Padma Nadiminti Tales. నిన్న విన్నాం కదా, ఎలా ఏమిటేమిటి తినకూడదు, ఎలా తినాలి, ఎలా ఉండాలని. ఏమిటి తినాలో ఇవాళ చెప్తాను, అలాగే ఏమిటి తినకూడదో కూడా టూకీగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మరి పెద్ద పెద్ద వీడియోలు రెండేసి రోజులు అవుతున్నాయి కదా, మీకు బోర్ కొట్టించకుండా చెప్దామని నా ఉద్దేశం. అందుకని ఇవాళ ముందు ఏమిటి తినాలో చెప్తాను, ఎలా తినాలి ఏంటి, మనకి హెల్దీ ఫుడ్ ఏంటి, మనకి అంటే 60+ వాళ్ళకి ఆ ఏజ్లో అరిగేది ఏంటి, ఇది తెలుసుకుందాం. ఏది తింటే అరగదో తర్వాత తెలుసుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. ఆకుకూరలు నిజమే కదా అందరికి, అంటే మీరు బహుశా చాలామంది అనుకోవచ్చు ఇవన్నీ తెలిసినవే కదా అనుకో, తెలుసును, సరదాగా నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. తెలియని వాళ్ళకి తెలుస్తుంది, తెలిసిన వాళ్ళు ఓకేనండి, తెలియని వాళ్ళు మటుకు వినండి. ఆకుకూరలు కంపల్సరీగానండి, వారానికి 2 సార్లు ఆకుకూరలు తీసుకోవాలి. అది ఏ విధంగా తీసుకున్నా పర్వాలేదు, పప్పులో వేసుకోవచ్చు, పప్పు అయితే ప్రోటీన్స్, ఆకుకూర కలిపితే ఇంకా మంచిది. వారానికి 2 సార్లు పప్పు వేసుకోండి. అంటే ఒక టైం టేబుల్ పెట్టేసుకోవాలి మనం వంటలకు కూడానండి. ఎవరినైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఒక టైం టేబుల్ పెట్టుకున్నాం అనుకోండి వంటలకి, కరెక్ట్గా మనం ప్రోటీన్స్ కానీ మన హెల్తీ కానీ అన్నీ హెల్తీగా కానీ మన కడుపులోకి వెళ్తే మనం హెల్తీగా ఉంటాం. ఏదో ఒక 2 రోజులు ఆకుకూరలు పప్పు పెట్టుకోండి, 2 రోజులు ఆకుకూరలు టమాటా ఉల్లిపాయ వేసి కూరలు వండుకుంటాం, అలా వండుకోండి. మెంతి కూర పాలకూర ఇవి ఉన్నాయనుకోండి, చక్కగా గోధుమ పిండిలో కలిపేసి పరోటాలు చేసుకున్నాం అనుకోండి, అవి 2 రోజులు, 6 రోజులు అయిపోయింది కదా. అలా ఆకుకూరల కాంబినేషన్తో పాటు పప్పు వండుకున్న రోజు ఏదో ఒక కూరలు కంపల్సరీ తినాలండి. చాలామంది ఏంటంటే పప్పు తిన్నాం కదా చాలు, కూర అక్కర్లేదు, ఇంత ఆవకాయ పచ్చడి వేసుకుని తినేద్దాం, పెరుగు వేసుకుని తినేద్దాం అనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకండి. ఇంత కూర తినాలి, అన్నమే ఇంత తినాలి, కూర ఇంత తినాలి, పప్పు ఇంత తినాలి. అలా అంటే మన డైజెషన్ మీ ఎవరి పొట్ట దేని బట్టి తినండి, ఎంత పడుతుందో అంత. అది తినేమన్నాం కదా, కిలోలు కిలో తిన్నా అది అజీర్తే పట్టుకుంటుంది మనకి తప్ప ఏం లేదు. కాబట్టి ఎవరికి ఎంత పొట్ట పడుతుందో అంత, అందులో క్వాంటిటీ కూర ఎక్కువ ఉండాలి, పప్పు ఎక్కువ ఉండాలి, అన్నం తక్కువ ఉండాలి. అలా తిన్నాం అనుకోండి డైజెషన్ బాగుంటుంది. ఆకుకూరలు కూరలు ఈ రెండు కూడా కంపల్సరీగా రోజు మన మీల్లో ఉండాలి. చపాతీ తిన్నాం అనుకోండి, ఒక్క చపాతీ తినాలి, కూర ఎక్కువ తినాలి. ఒకటే చపాతీ చాలు రాత్రి. 60+ వాళ్ళకైతే నాకు తెలిసిన ఒక్క చపాతీ చాలా ఎక్కువ. కూర మటుకు ఒక కప్పుడు 2 కప్పులు పెట్టుకోండి, కడుపు నిండలేదు. ఏమంటే చపాతీతో ఎంత తిన్నా, 5 చపాతీలు తిన్నా కూర ఎంత తింటే కడుపు నిండదండి. అదే మీరు ఒక్క చపాతీ తిని ఇంత కూర తిన్నా అనుకోండి, కడుపు ఎంత హెవీ అవుతుంది, చాలా నిండినట్టు ఉంటుంది మొదటిది. రెండోది ఏంటంటే మన హెల్త్ పాయింట్ వ్యూస్ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. అందుకని కూర ఎక్కువ తిని చపాతీ ఎక్కువ రాత్రి డిన్నర్ చేసేటప్పుడు. పొద్దునే చెప్పాను కదా, ఒక కప్పు పప్పు పెట్టుకోండి, కప్పు కూర పెట్టుకోండి, దాన్ని బట్టి మీరు అన్నం పెట్టుకోండి ప్లేట్లో. ఎంత అన్నం తినగలుగుతామో అంత అన్నం.
ఎక్కువ తినకుండా అన్నం కూడా నన్ను అడిగితే ఒక కప్పు చాలు. అలా మూడో ప్లేట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, రోజు ఒక మెజర్మెంట్ కింద హెల్తీగా తినేయచ్చు, కడుపు నిండుతుంది, మన పని మనం చేసుకునే శక్తి ఉంటుంది ముందు. ఇవన్నీ అందం, ఆరోగ్యం, ఆరోగ్యం ఎలాగో కావాలనుకున్నా అందం మాట దేవుడరు. మనకి శక్తి ఏంటంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకునేటట్టుది కావాలంటే మనం మంచి ఆహారం తీసుకున్నాం అనుకోండి, పిల్లల మీద కాదు, పని వాళ్ళ మీద కాదు, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. అలాగని చెప్పాను కదా, మనమే పీటీ ఉషలే పరిగెట్టక్కర్లేదు, కానీ మన పని మనం చేసుకుంటూ చక్కగా హెల్తీగా ఉండడానికి చాలా సహాయపడుతుంది. తర్వాత ఏంటంటే గింజ ధాన్యాలు అంటున్నారు. ఇవాళ రేపు ఈ మిలెట్స్ ఇవి ఏవో అంటే దంపుడు బియ్యం అంటున్నారు, తర్వాత ఏంటంటే మిలెట్స్ తినమంటున్నారు, మిలెట్స్ దోశలట, మిలెట్స్ తోట తినేవాళ్ళు తినచ్చండి. నేనైతే ఏమీ తినండి, ఒకటే చెప్తున్నాను. నేను తిన్నవి చెప్తాను కానీ తిననివి చెప్పేసి మీకు వీడియోలో చెప్పేసి నేనేం పాటిస్తున్నాను మీకు డౌట్ రావచ్చు. నేను ఏవి పాటించను. నేను చిన్నప్పటి నుంచి నా ఫుడ్ హ్యాబిట్స్ ఏమున్నాయో ఇప్పటిదాకా అదే హ్యాబిట్స్. చిన్నప్పుడు పుట్టిన అన్నప్రాసన అయిపోయాక మా అమ్మ మొదలెట్టింది అదే ఫుడ్ హ్యాబిట్స్. మా అత్తవారింటికి వచ్చి కొంచెం ఇటు అటు రుచులు మారుతాయి తప్ప పెద్దగా ఏం మారవు కదా. అవే ఫుడ్ హ్యాబిట్స్ అంటే అదే అన్నం, అదే పప్పు, అదే కూర, అదే చారో పులుసో సాంబారో అలా తింటూ వచ్చాను. కానీ నేనేమో ఇప్పుడు ఎక్కువగా అంటే దంపుడు బియ్యం తింటున్నారు చాలామంది, పాలిష్ తక్కువ ఉన్న బియ్యం తింటున్నారు, లేదంటే మిల్లెట్స్ తింటున్నారు, లేదంటే ఏంటిది ఇంకేదో సన్నగా వస్తాయి రకరకాలండి, అవి అలా రకరకాలు తింటున్నారు. కానీ నేనైతే ఇవి మార్చలేదు. అది మీ ఇష్టం. గింజ ధాన్యాలు పడిన వాళ్ళు తింటే గొప్ప హ్యాపీగా ఉంటారు. నాకైతే పడవు. నేను ముందే నిన్న వీడియోలో కూడా చెప్పాను, నాకు హెల్త్ కొంచెం నేను చాలా ప్రాబ్లమే, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇలాంటివి ఎక్కువ వస్తుంటాయి. అంటే డైట్ కానీ నాకు సరిగ్గా లేకపోతే ముందు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది, దాంతో రెక్కలేని బాధలు వస్తాయి. ఎందుకు వచ్చింది, మనకి ఏది పడితే అదే తినాలి. నా పాలసీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం తిన్నాం, హెల్తీగా ఉన్నాం. మన తల్లిదండ్రులు, మన నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతలు అందరూ తిన్నారు, హెల్తీగా ఉన్నారు, హెల్తీగా పోయారు. మనం ఎందుకు ఇప్పుడు కొత్తవి తినాలని నా పాలసీ. అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి, ఎలా కావాలంటే తినండి. గింజ ధాన్యాలు డైజెషన్ చేసుకోగలం అనుకుంటే తినండి. నన్ను అడిగితే అసలు చేసుకోలేము. 60 70 ఇంకా 60 వాళ్ళని చేసుకోగలం, కానీ 70లు వచ్చిన వాళ్ళు చేసుకోలేరండి. మన బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు కదా. మనం చేద్దాం అనుకున్న మన మనసు ఉరుకుతుంది, మన బాడీ సహకరించదండి. మన మనసు పట్టుకు ఎక్కడెక్కడో ఊహల్లో పరిగెడుతుంది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోవాలంటుంది, ఏవో చేయదు, కానీ మన బాడీ సహకరించదు. కాబట్టి గింజ ధాన్యాలు తిన్నవాళ్ళు కొంచెం డైజెషన్ అయ్యాక నడవడమో ఏదో ఒకటి చేయడమో చేయాలి. నడవడమే ఎక్కువ మనకి చేయగలం ఈ 70s వచ్చిన వాళ్ళు.
60+ వాళ్ళు కూడా నడవడమే మంచిది. లేదు యోగా చేసేవాళ్ళు చాలామంది యోగాలు చేస్తున్నారు, యోగాలు చేసేవాళ్ళు చేసుకుని. నా ఎక్సర్సైజ్ అంటే నేను ఓన్లీ వాకింగ్ అంతే. వాకింగ్ చేస్తాను. ఇంట్లో పనులు మ్యాక్సిమం నేనే చేసుకుంటూ ఉంటాను. అంటే మెయిడ్ ఉందనుకోండి, గిన్నెలు గదిలో చేస్తుంది, మిగిలిన పనులన్నీ ఇంకా అన్నీ ఆ గిన్నెలు గదులు తప్పితే బోల్డ్ పనులు ఉంటాయి ఇంట్లో ఆడవాళ్ళకి. ఎన్ని క్లీనింగ్లు క్లీనింగ్లు, ఈ క్లీనింగ్లతోటే తెల్లారిపోతుంది. ఓ రోజు రోజుకో రూమ్ పెట్టుకున్న వారం తెలిసి ఇంకా మళ్ళీ మొదటిగా వస్తుంది. కిచెన్ దగ్గరికి వచ్చి మళ్ళీ కిచెన్ యథావిధిగా అవుతుంది. మనమే చేసుకుంటాం, ఎవరు ఉండరు. అయినా కూడా మనమే అలా పెట్ట పెట్ట చేస్తామా అని నాకు ఒక రోజు అనిపిస్తుంది. ఏదో ఎక్కడో మరక అనిపిస్తుంది, అబ్బా మరక ఉందంటాం, మరక తుడుస్తూనే ఉంటాం, క్లీన్ చేస్తూ ఉంటాం ఇలాగా. అందుకే ఆడవాళ్ళకి పనులుంటే వాకింగ్ చేసుకుని చేస్తాను, ఏదో చేసుకునే వాళ్ళు యోగా అలవాటు ఉన్న వాళ్ళు యోగా చెయ్యండి, the best అనమాట యోగా. నేను కొన్నాళ్ళు చేశాను కానీ చెప్పాను కదా, నా కాళ్ళ నొప్పులు అవి వచ్చిన తర్వాత అన్నీ బంద్ చేశాను. నా వాకింగే నాకు బాగుంది. అదే నేను ఎప్పుడు గత 25 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, 30 ఏళ్ళ నుంచో వాకింగే. వాకింగ్ చేసేసినాను, అదే అలవాటు అయిపోయింది. నేను వేరే ఎక్సర్సైజ్లు కానీ వేరే ఇవేమీ పెట్టుకోను. కాబట్టి మీ బాడీకి ఏ సూట్ అవుతుంది, మీకు ఏది అలవాటు ఉందో అది చేసుకుంటూ ఉండండి. ఇవన్నీ ఏంటి, గింజ ధాన్యాలు తింటే ఆ డైజెషన్ కోసం ఏం చెయ్యాలో తెలుసుకొని చెయ్యండి. నాకు తెలియవు అవి, నేను చెప్పాను కదా తినను కాబట్టి నాకు వాటి విషయాలు తెలియవు. తిన్నవాళ్ళు ఈ మిల్లెట్స్ అవి తింటారు కదా, పప్పులు ఏవో అన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ అరగవు నాకు తెలిసి తొందరగాను. ఒకవేళ మీకు అరుగుతున్నాయంటే ఎవరినన్నా అడిగి దానికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్లు కానీ ఏముంటున్నాయో మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి, ఏమన్నా చేయండి. తర్వాత పళ్ళు తినాలండి మనం కంపల్సరీగాను. పళ్ళు అంటే మా పెద్దబాబు అంటాడు అనమాట, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తింటే మంచిది అమ్మా అంటాడు. వాళ్ళ ఇంట్లో మా కొడుకు వాళ్ళ ఇంట్లో అందరు కూడాను ఎంటీ స్టమక్ తోటే తింటారు. పొద్దునే పళ్ళు కోసుకుంటారు, తింటారు, తర్వాత ఎంత తింటే అంతే బ్రేక్ఫాస్ట్ అంటారు. నాకని నాకు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తే తింటాను దెబ్బలాడతాడని, లేదా మా ఇంట్లో ఉంటే మటు ఏదో ఒక పండు మటుకు నేను తింటాను ఎక్కువగా. అంటే నాకు షుగర్ ఉంది ఆల్రెడీ, ఎవరో అడిగారు షుగర్కి మందులు మీరు దేనికి మందులు వాడుతున్నారని, నేను షుగర్కే మందులు వాడుతున్నాను. బీపీ షుగరు రెండూ వచ్చాయి నాకు. చూసారా, కొన్ని కొన్ని వారసత్వం అంటారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఏంటి అంటే, మాకు అంటే ఆస్తులు ఇచ్చారు అది కాదు, సరదాగా అంటున్నాను ఇది. బీపీ షుగరు, మా అమ్మ దగ్గర నుంచి బీపీ వచ్చింది, మా నాన్నగారి దగ్గర షుగర్ వచ్చింది, రెండు నాకు వచ్చే. కానీ అలాగనే ఏమి ఓ హైలో ఉండో, వచ్చే కనిపించే నేనున్నాను సుమా నీ బాడీలో అని హెచ్చరించే అంతేను. ఏవి హైలో ఉండవు, అన్నీ చక్కగా లెవెల్లోనే ఉంటాయి. నేను మెయింటైన్ చేసుకుంటున్నాను చెప్పాను కదా, వాకింగ్ చేస్తాను, మందులు వాడతాను, నా డైట్ అంతా నేను చాలా జాగ్రత్తగా తీసుకుంటాను. డైట్ ఏది పడితే అది, ఎలా పడితే అలా తిన్ను. ఒకవేళ ఎక్కడన్నా బయటికి వెళ్ళి తింటే 2 రోజులు నా పొట్టను కొంచెం మార్చడం మొదలెడతాను. ఎందుకంటే తినచ్చు తినాలనుకుంటే, కానీ నేను ముందే చెప్పాను కదా నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉందని, అందుకు నేను చాలా జాగ్రత్తగానే డైట్ ఉంటాను. లేకపోతే కొంచెం చాలా చాలా సివియర్గా వెళ్ళిపోయిందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు, అందుకని అలా చేస్తాను. అది కాబట్టి ఇది కాబట్టి మీరు ఏ పళ్ళు సిట్రిక్ యాసిడ్ అంటే ఇప్పుడు చలికాలం కదా, కమలా పళ్ళు వస్తాయి, బత్తాయిలు వస్తాయి, రకరకాల పైనాపిల్ వస్తున్నాయి, ఇవన్నీ తినచ్చు. లేదంటే ఇప్పుడు మనకి ఎప్పుడూ దొరికేది ఏంటి, పప్పాయ. పప్పాయ ఎంత హెల్దీ కదా. జాంకాయ కూడా పెద్ద జాంకాయలు కాకుండా దేశవాళీ జాంకాయలు అయితే చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి మంచిది అంటున్నారు కాబట్టి జాంకాయ తినేది. ఇంకా షుగర్ అది లేని వాడు సపోటా ఉన్నాయండి, మన ఇష్టం. వారానికి సరిపడా పళ్ళేవో తెచ్చిపెట్టుకోవడం, లేదు మీరు ఓపికన్న వాళ్ళు రోజు వెళ్ళి రేపు తినాల్సిన పళ్ళు ఇవాళ తెచ్చిపెట్టుకొని తింటూ ఉండండి. హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్. ఈ అక్కర్లేని చాట్లు గీట్లు తింటాం అనుకోండి, కడుపులో మంటలు నొప్పులు వస్తాయి. అంటే ఎలాగ నేను తిన్నాను చెప్పట్లేదండి, నేను ఇప్పుడు నెలకో 2 నెలలకో ఒకసారి చాట్ తింటాను, నాకు నోరుంది కదా, రుచి కావాలనిపిస్తుంది అలా తింటాను. అలా రెగ్యులర్గా వెళ్ళిపోయి ఆ బండిల దగ్గర తిని కొంచెం పానీపూరీలు తాగి తినేసి చాట్ తిని ఇవి చెయ్యము, మేము తింటాం. ఎప్పుడో నెలకో 2 నెలకో ఎప్పుడో ఒకసారి 3 నెలకో ఒక్కసారి ఓ ప్లేట్ తీసుకుంటే 1/2, నేను మా వారు ఒక ప్లేట్ తీసుకుని చెరి సగం తింటాం అంతే, ఫుల్గా కూడా ఇద్దరం తినము. ఇలా నా డైట్ చేస్తానండి. ఇది మీరు ఇప్పుడు చెప్పడం సులువు అండి, ఇవి తినండి అవి తినండి కంపల్సరీ ఇవే తిని ఉండండి అని చాలామంది చెప్తారు. కానీ అలాగే ఎవరి బాడీకి ఏది సూట్ అవుతుందో అది తినాలండి. మీ బాడీకి ఏది సూట్ అవుతుందో, ఎలా తింటే సూట్ అవుతుందో చూసుకొని తినాలి. నేను చెప్పాను కదా నిన్న కూడాను, ఒక టైం మెయింటైన్ చేయాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే టైం మెయింటైన్ చేయండి, ఏ పని అవ్వదండి. టైం అంటూ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ ఈ టైము, లంచ్ ఈ టైము, డిన్నర్ ఈ టైము, మధ్యలో ఫ్రూట్స్ ఈ టైము. పొద్దున్న లేవడం దగ్గర నుంచినండి, పెద్దవాళ్ళం కదా మనం లేచి ఏం చేస్తామని పడుకుంటాం. నిజంగా పడుకోవాలి కూడా. ఎందుకు అంటేను ఈ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం మనం, ఇది ఒక రోజు ఒక టాపిక్ చాలా పెద్దది అవుతుంది, అది కూడా కలిపితేను. ఫుడ్ హ్యాబిట్స్ ఏమో ఇవి, ఇలా తినండి. ఎవ్వరికి ఏది పడితే, ఎవరి బాడీకి ఏది సూట్ అవుతే, ఎవరికి ఏది అలవాటు ఉంటే అలా తినండి. కానీ ఏది తిన్నా కూడా లిమిట్. ఇంకా మనం ఇంకా ఇప్పుడు బొప్పాయి ముక్కలు ఇన్ని తిన్నాం ఒకప్పుడు, ఇంకా తినాలని ఉంటుంది, తినద్దు అంతే. ఒకప్పుడే రోజు ఒక లిమిట్. అది నాకు ఇంకా మీకు ఒక విషయం చెప్తాను. మేము కరీంనగర్లో జాబ్ చేసేటప్పుడు మేము ఉండేవాళ్ళం. అక్కడ అన్నపూర్ణ గారని ఎవరో ఒక ఆవిడ పేరు మర్చిపోయాను అప్పుడు, ఇది 25 years back అనమాట. ఆవిడ అప్పట్లో ఆవిడ 60 అనమాట. నేను చాలా చిన్న పిల్లని, పెళ్ళైన వెళ్ళిన కొత్త అనమాట, పిల్లలు చిన్న చిన్నవాళ్ళు. అయితే ఆవిడేమోనండి నాకు కొంచెం హెల్త్ ఏదో ప్రాబ్లం వస్తే వాకింగ్ హిట్ చేయమన్నారు డాక్టర్లు. అప్పుడు షుగర్ బీపీలు కాదు, వేరే ప్రాబ్లమ్స్ ఏవో చిన్న చిన్న వస్తాయి. అప్పుడు నేను వాకింగ్ ఆవిడ పిలిచేవారు అనమాట, పెద్దావిడ, అమ్మ రా, నేను నీతో నేను వస్తాను రా రా అని పిలిచి నన్ను బలవంతంగా, అంటే నా హెల్త్ బాగాలేదు, ఆవిడకి బాగా మా ఎదురుగుండానే ఉండేవారు.
నన్ను తెలిసి చిన్న పిల్లవి నువ్వు ఇప్పటి నుంచి హెల్త్ పాడు చేసుకున్నాను తీసుకెళ్ళేవారు. తీసుకెళ్ళి వాకింగ్ చేస్తుంటే అనేవారు, నేను 60 ఏళ్ళు దాటిన దాన్ని, 60+లో ఉన్నాను అప్పుడు, 61 62 ఆవిడకి అంతేను. అయితే మీరేమో చిన్నపిల్లలు, మీరు నా కోసం వెయిట్ చేసి నాలా వాకింగ్ చేయకండి, మీరు స్పీడ్గా వాక్ చేయండి, మీ బాడీ మీకు ఎలా సహకరిస్తుందో మీ వయసుకు తగ్గట్టు మీరు చేయండి, నా వయసుకు తగ్గట్టు నేను చేస్తాను అనేవారు. ఆ విషయం మంచి విషయం చెప్పారు నాకు. రెండోది ఏంటంటే ఆవిడ చెప్పారు, ఆవిడ ఎంత స్లిమ్గా, అసలు ఆవిడ నాకన్నా చిన్నగా కనిపించేవారు, అంత చిన్నపిల్ల ఉండేవారు, సన్నంగా చక్కగా, అలాగే స్కిన్ ముడతలు లేవు, ఏమీ లేవు, చక్కగా ఉండేవారు. అయితే అడిగా ఆవిడని, భలే ఉన్నారు మీరు, ఇంత ఎలా మెయింటైన్ చేస్తున్నారంటే చెప్పారు. ఆవిడట కూరలు 2-3 రకాల కూరలు వండుతారట రోజు పొద్దునేను, వండేసి పెట్టుకుంటారట. అయితే ఆవిడ చెప్పారు, ఏ కూర ఏదో కూర ఆకలి వేస్తుంది ఏమైనా తినాలందంటే ఈ డబ్బాలు తీసి జంతికలు చేగోడీలు అవి తిన్నమ్మా, నేను ఎప్పుడైనా తింటాను, చాలా రేర్ అది, వారానికి ఒకసారో 10 రోజులకోసారో పొద్దున పుట్టి. అప్పుడు ఇంకా వేరే కాలక్షేపాలు చాలా తక్కువ కదా, టీవీలు అప్పుడు ఫోన్లు కూడా లేవు అసలు. అందుకని టీవీ దగ్గర కూర్చుంటాను. అది వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మాయి కాలేజీకి, అబ్బాయి కాలేజీకి, వాళ్ళ ఆయన ఆఫీస్కి వెళ్తే నేను ఏం చేస్తాను, అందుకని కూర్చొని, అతను ప్రైవేట్ కంపెనీలో చేసేవారు కాబట్టి రిటైర్ అవ్వలేదు. మీకు అది డౌట్ రావచ్చు, ఈవిడే 60 అంటే అతను ఇంకా పెద్ద పెద్దే, కానీ అతను ప్రైవేట్ కంపెనీలో చేసేవారు, వెళ్ళేవారు, మంచి పోస్ట్లో ఉండేవారు, ఏవో సలహాలకి వాటికి వెళ్ళారు. కప్పులో పెట్టుకొని ఓ స్పూన్ వేసుకొని చెప్పేవారు ఆవిడ, ఒకటే కప్పు మెజర్మెంట్, ఇదే కప్పు, ఎంత ఆకలేసినా అదే కప్పుడు కూర, ఆకలి అయిపోయినా తినాలనిపిస్తే అందులో సగం కూర అంతేను తప్ప నేను ఎంత ఆకలేస్తుంది ఇంకా తినాలన్నా నేను తిన్నమ్మా అంతే కూర తింటాను. అలాగే ఒకసారి ఒకేసారి అన్నిసార్లు ఒకటే రకం కూర తింటే బోర్ అవుతుంది కాబట్టి ఒకసారి ఓ రకం కూర, ఒకసారి పప్పు తింటాను, ఒకసారి పచ్చళ్ళలా కొంచెం చేస్తాను, అన్నీ అంటే కారాలు పులుపులు ఎక్కువ వేయకుండా చేసుకుని నేను ఇవి తినే ఉంటానమ్మా ఎక్కువగాను, అందుకు నేను ఇలాగే ఉన్నాను, నాకు ఎప్పుడో హెల్త్ ప్రాబ్లం వస్తే డాక్టర్స్ చెప్తే నేను చేశానమ్మా అన్నారు. నాకు నిజంగా అప్పటి నుంచి ఇప్పటికి చాలా గుర్తండి. అది నిజంగా అట్లా చేయగలిగితే మటుకు అంత అదృష్టం కదా. మనం ఒక కూర వండుకుందుకే బద్ధకం వస్తుంది, అబ్బా చాలే ఇవాళ ఇంత వండేసాం అనిపిస్తూ ఉంటుంది ఒక్కో రోజు. ఒక్కో రోజు బాగా హెల్త్ బాగుంటుంది, మనసు ఒళ్ళు ఉత్సాహంగా ఉంటే 2-3 రకాలు చేస్తాం, లేదంటే ఒకటే చేస్తాం. ఆ ఒకటే అన్నంలో మటుకు చేస్తాం, మళ్ళీ కూర మళ్ళీ మనకే అంటే నా పద్ధతి చెప్తున్నాను, ఇప్పుడు కూర తిని మళ్ళీ అదే కూర అన్నంలో నా బోరు అనిపిస్తుంది. అది ఇది కూడా మీరు ఎవరన్నా పాటించగలిగితే ఇలా పాటించండి. మా ఫ్రెండ్ చెప్పారని చెప్పాను కదా, ఆవిడ చెప్పినట్టు మీరు పాటించగలిగితే 2-3 రకాల కూర చేసుకున్నారనుకోండి, కొంత పిల్లలు ఉన్న ఇళ్ళు అయితే చేసుకుంటారు, మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను చాలా తక్కువ ఐటమ్స్ చేస్తాను కాబట్టి నేను చెప్తున్నది ఇది. చేసుకున్నారనుకోండి, ఒకసారి ఒకటి, ఒకసారి ఒకటి, ఒకసారి ఒకటి తినండి, బాగుంటుంది, హెల్త్కి బాగుంటుంది, మనకి ఇంకా బయట కొనుక్కోవడం ఇది అది ఏముండకుండా ఆరోగ్యంగా ఉంటాం, ఎవరి మీద ఆధారపడం. ఇప్పుడు విటమిన్ డి ఎవరికి చూసినా విటమిన్ డి లోపం ఉంటుంది కాబట్టి ఎండలో కూర్చోమంటున్నారు, లేదంటే అవి విటమిన్ డి సప్లిమెంట్స్ ఇస్తున్నారు. అది డాక్టర్ సలహా మేరకు మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
తర్వాత ఏంటంటే నీళ్లు, అది మటుకు కరెక్ట్ అండి. నీళ్లు తాగకపోతేనండి స్కిన్ డ్రై అయిపోతుంది పెద్దవాళ్ళకి, స్కిన్లో గ్లో తగ్గిపోతుంది, షైనింగ్ తగ్గిపోయి భూమి ఎండిపోతే పగిలినట్టుగా మన స్కిన్ అంతా కూడా ఇలాగ రకంగా అసహ్యంగా తయారవుతుంది. దాంతో ఇచ్చింగ్స్, దురదలు వస్తాయి, ఎన్నో వస్తూ ఉంటాయి దాంతో ప్రాబ్లమ్స్. కాబట్టి నీళ్ళు మ్యాక్సిమం తాగండి అందరూ. మ్యాక్సిమం తాగమన్నా అంటేను 3 లీటర్లు 4 లీటర్లు కాదు, మనిషి పొద్దున్న లేచిన ఇంచిన 8 నుంచి 10 గ్లాసుల మధ్యన తాగితే మంచిది. ఎందుకంటే ఆ నీళ్లు తాగకపోతే వేరే యూరిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి మనకి. కొంత ఏజ్ వచ్చాక యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, రకరకాల యూరిన్ ప్రాబ్లం, యూరిన్ సరిగ్గా అవ్వకపోవచ్చు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు ఎవరికన్నా అలా వచ్చినప్పుడు మీరు నీళ్లు వెంటనే ఆరారా గంట గంటకోరు అలాగ గ్లాస్ తాగండి, యూరిన్ ప్రాబ్లం వెంటనే తీరిపోతుంది. ఇది కూడా నాకు డాక్టర్ చెప్పిన సలహావే. నాకు అయితేనే నేను ప్రాబ్లం డాక్టర్ని అడిగాను. ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి డాక్టరే, ఆ అమ్మాయిని అడిగాను, ఇలా అవుతుంది ఏంటంటే, ఆంటీ ఏం లేదంటే మీకు ఏం ప్రాబ్లం లేదు, మీకు శుభ్రంగా గంటకు ఒక గ్లాసు నీళ్ళు తాగండి అంది. అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా కూడాను ఉన్నా లేకపోయినా, ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా గంటకోసారి ఒక గ్లాసు నీళ్ళు గబగబా తాగిస్తాను. అయితే కొంతమంది అంటారు యూరిన్కి వెళ్ళాలి, వెళ్దాం, అది ఎక్సర్సైజే కదండి. మనం మంచం దిగో హాల్లోంచో బాత్రూంలోకి వెళ్ళాలి రావాలి అన్నీ చేసినా కొంచెం నడుస్తాం కదా. ఈ టైంలో ఏంటంటే ఈ వయసులో మనం ఎంత నడవగలమో అంత నడవాలి, ఎంత చేసుకోగలమో అంత చేస్తేనే మనం హెల్తీగా ఉంటాం. బాడీకి ఎక్సర్సైజు కావాలి, మన హెల్త్కి ఇది హెల్త్కి హెల్త్ కావాలి, ఆరోగ్యంగా ఉండాలి కదా. అంటే మనం అనుకోవచ్చు తినేసా ఏమైపోతుంది, ఏమైపోద్ది, ఇప్పుడు అవ్వదు. ఏదైనా బయట ఫుడ్ తిన్నామంటే స్లో పాయిజన్. ఎప్పుడో అది మన పిల్లలకంటే అరాయించుకుంటారు, మనం ఆ టైంలో తిన్నా తినకపోయినా ఏవో మనకు దొరికింది తిన్నాం కాబట్టి అరాయించుకున్నాం. అదే మనం ఇప్పుడు అవే అప్పుడు దొరకలేదని ఇప్పుడు కక్కుర్తి పడి తింటే స్లో పాయిజన్. అవి మనం మంచం మీద పడేసి అనుకోండి, మనం బాధపడాలి ముందు పిల్లలని. మనం మంచం మీద ఉండి వీళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు అనుకోవడం కన్నా ముందే జాగ్రత్తగా ఉండి ఇలా నడుస్తూ నడుస్తూ పువ్వులా ఎగిరిపోయినంత అదృష్టం మరొకటి లేదండి. ఇవి తినాల్సినవి. తినకూడనివి చెప్తాను ఇప్పుడు. తినకూడని ఉప్పు, సాల్ట్ తగ్గించి మనం అందరూ చెప్తున్నారు. ఒకప్పుడు ఉప్పు బాగానే తినేదాన్ని నేను కూడాను, ఇప్పుడు సమానంగా తింటున్నాను. ఎందుకంటే ఎంత ఉప్పు తినేదాన్ని అంటే నేను చెప్తున్నాను కదా, నాకు బీపీ రావడం కారణం కూడా అదే అవుతుంది. ఉప్పు వేసి మామూలుగా అన్నిట్లో సమానంగా ఉప్పు వేసి అందరూ తింటూ ఉంటే నేను పక్కన ఇంత ఉప్పు వేసుకొని ఇలా వేలుతో అద్దుకొని అన్నంలో కలుపుకుంటూ ప్రతి ముద్దకి ఉప్పు అద్దుకునేదాన్నండి. ఎంత ఉప్పు, నన్ను అందరూ దెబ్బలాడేవారు, అంత ఉప్పు తినకు తినకు తిను. స్వీట్ కూడా తగ్గించే తినాలి. అయితే స్వీట్ మటుకు నేను ముందు నుంచి స్వీట్స్ తక్కువే తిన్నాను. కానీ ఎందుకు షుగర్ వచ్చిందంటే వారసత్వం, అది అంతే, దాన్ని ఎవరు ఏం చేయలేరు. మా నాన్నగారికి ఉంది, నాకు వచ్చింది కాబట్టి వారసత్వం షుగర్. అయితే ఇప్పుడు కూడా నేను స్వీట్లు ఓ ఎడాపెడా తిన్ను, ఎప్పుడైనా తినాలంటే తింటుంది. షుగర్ నాకు ఎప్పుడు బార్డర్లోనే ఉంటుంది, పెద్దగా పెరగదు, కొంచెం ఉంటుంది. మరి ఇంత వయసు వచ్చిన తర్వాత ఏమో 15-20 ఏళ్ళ నుంచి ఉన్న షుగర్ కొంచెం కనిపిస్తుంది తప్ప ఓ అలా అని ఓ 200 ఫాస్టింగ్ 300 లేదు, 120 అలా ఉంటుంది. అది కూడా వద్దంటారు డాక్టర్లు, 130 దాకా ఉన్నా కూడా వద్దు అంటున్నారు. సరే తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక్కోసారి తిన్ను, మన ఇంట్లో మనం ఉంటే తినమండి, ఏ స్వీట్లు ఉండవు ఇంట్లో. రోజు ఎవరండి స్వీట్లు వండుకుంటాం, వండుకోం కదా. ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి కొంచెం కక్కుర్తి పడతాం. అదే కదా ఇష్టమైన స్వీట్ ఉంటే అన్ని రకాల స్వీట్స్ కూడా అందరం తినం కదా. కొంతమంది కొన్ని స్వీట్లు నచ్చవు, అందరిలాగే నాకు అన్ని రకాల స్వీట్లు నేను తిన్ను, చాలా తక్కువ తింటాను. లైక్ లిమిటెడ్ స్వీట్స్ నాకు ఇష్టం, అవే దొరికితే మటుకు తింటాను. అది స్వీట్స్ తినకూడదు, ఎక్కువ ఉప్పు తినకూడదు. డీప్ ఫ్రై వంటకాలు చూసారా, ఇవాళ డీప్ ఫ్రై వంటకాలు అంటే మనం చేసుకునే ఫ్రైలు ఎంత వేస్తామండి, 2 స్పూన్లు నూనె వేస్తాం, అంతకన్నా వేసిస్తామా? నేనైతే అంతకన్నా వేయను. కాబట్టి ఆ డీప్ ఫ్రై వంటకాలంటే ఇప్పుడు ఈ క్యాటరింగ్ వాళ్ళును ఆలూ ఫ్రై చెప్పామనుకోండి, నూనెలో దేవిస్తారు. పల్లి అదేంటి దొండకాయ ఫ్రై, ఇది బెండకాయ ఫ్రై ఇవి చెప్పామనుకోండి ఎప్పుడైనాను నూనెలో వేసి ఇలా దేవేసి పక్కన పెట్టి దాని మీద ఉప్పు కారం చల్లి చిప్స్ అలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ నేను ఇవి డీప్ ఫ్రై. అలా చేసుకోకూడదు. కొంతమంది ఇంట్లో కూడా అలాగే చేస్తారు, ఎక్కువ నూనె పోసి అట్టుకోకుండా ఇలా చేద్దామని. నేను చేసేది మటుకు మహా అయితే చిన్న టీ స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ వేసే ఫ్రై చేస్తాను. అంటే నేను ఎక్కువ తిన్ను కాబట్టి మీరు కూడా తినర్లేండి. ఇవాళ అందరి రేపు ఇవాళ రేపు అందరి హెల్త్ కొంచెం శ్రద్ధ వచ్చింది అందరికీ, మనందరికీను. కానీ ఎందుకు చెప్తున్నారు మీరు అనొచ్చు, నాకు తెలిసిన విషయాలు సరదాగా చెప్పాను కదా, ఏదో నలుగురితో మాట్లాడినట్టు ఉంటుంది నాకు. ఏంటంటే మేమిద్దరమే ఉంటామండి, టైంపాస్ అవ్వదు సరదాగా. ఇప్పుడు ఇదివరకంటే పిచ్చాపాటి ఈ అమ్మింటికి ఆ అమ్మింటికి వెళ్ళో కబుర్లు చెప్పడమో లేదా ఎక్కడికో వెళ్ళడమో చేసేవాళ్ళం. ఇప్పుడు ఎవరింటికి వెళ్ళక్కర్లేదు, మన యూట్యూబ్ మనకుంది. దీనివల్ల మనం ఏంటి లక్షలు కోట్లు ఏమీ డబ్బులు రావండోయ్. మీరందరూ అనుకోవచ్చు యూట్యూబ్లో పెట్టేస్తే వీడికి ఎన్నో వేలు వచ్చేస్తున్నాయి, లక్షలు ఏమీ రావు. నేను 1.5 ఇయర్ అయింది స్టార్ట్ చేసి, ఇప్పటికి పైసా రాలేదు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. నేను మీరు ఎందుకు పెడుతున్నారు సరదా కోసం. ఇలా అందరితో అంటే ముఖాముఖిగా మాట్లాడుకున్నట్టు నాకు హ్యాపీగా ఉంటుంది. మన ఏజ్ వాళ్ళతోటో లేదంటే చిన్న పిల్లలకైనా ఎవరికైనా ఏదో మనకు తోచింది ఎవరితోటో మాట్లాడి ఇలా యూట్యూబ్లో మాట్లాడి పెడితే బాగుంటుందని తప్ప ఇందులో ఏమి డబ్బులు వచ్చేస్తాయని నేను పెట్టింది కాదు. అది కొట్టుకు గ్రహించుకొని మీరు ఛానల్ చూడండి. నేను సరదాగా పెడుతున్నాను, మీ అందరితో సరదాగా చాట్. ఇప్పుడు నేను చెప్తున్నాను, అందరూ ఎంతమందో కామెంట్స్ పెడుతున్నారు, నాకు హ్యాపీ అండి. అంటే మీతో మాట్లాడినట్టు నేను ఫీల్ అవుతున్నాను. ఎక్కడెక్కడ వాళ్ళు విజయవాడ నుంచి అలాగే పెడుతున్నారు. ఆహా వీళ్ళ విజయవాడ వాళ్ళతో కూడా నేను ఎంత చక్కగా మాట్లాడగలిగాను. అబ్బా మీడియా ఎంత బాగుంది ఇప్పుడు, ఎక్కడెక్కడ వాళ్ళతో అంటే ఫోన్లు ఉన్నాయనుకోండి, అందరి ఫోన్ నెంబరు అస్తమానం మాట్లాడలేం కదా. ఇలా మాట్లాడి కొన్ని వేల మంది చూస్తున్నారు. అందరితో నేను చాట్ చేసినట్టు నాకు ఎంతో మాట్లాడినా నాకు హ్యాపీగా ఉంటుంది. అదే నాకు సగం బలం అండి.
ఇదండి ఇవాళ నేను చెప్పే మాటలు. రేపు ఇంకో మంచి టాపిక్తో వద్దాం. నేను రోజు చేసే నా దినచర్య ఏమిటో రేపు పెడతాను. అంటే నేను టైం పాస్ ఎలా చేస్తాను, నేను హెల్తీగా ఉండడం కోసం అంటే మెమరీ పెరగడానికి వాటికి ఏం చేస్తాను, ఏదో చిన్న చిన్న అన్నీ కూడా రేపు వీడియోలో పెడతాను. అయితే లాస్ట్లో మంచి మాట చెప్పుకుందాం ఇవాళ. ఇవాళ మంచి మాట ఏంటంటే, మంచి పేరు తెచ్చుకుందుకు 20 సంవత్సరాలు పడుతుంది, అదే చెడ్డ పేరు తెచ్చుకుందుకు 5 నిమిషాలు సరిపోతుంది. కాబట్టి తెలుసుకుంటే మన జీవితం మనం మంచి పేరు తెచ్చుకుందుకే ప్రయత్నం చేస్తాం. అవునంటారా కాదంటారా? Thank you. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.